నమస్తే బ్యాచులర్ బ్రదర్స్. ఈరోజు వ్యవహారం ఏంటంటే ఈరోజు
దవరబద్ది దవరబద్ది చిన్నగా
ఓకే, ఈరోజు వ్యవహారం ఏంటంటే మనం ఈరోజు కోడిగుడ్డు పకోడాని ఏంది బజ్జీ, కోడిగుడ్డు బజ్జీ అయితే తయారు చేస్తున్నాము. అది అర్ధరాత్రి దెయ్యాలు తప్పేసుకునే టైంలో ఈ అర్ధరాత్రిలో కోడిగుడ్డు బజ్జీ ఎట్లా తయారు చేస్తామో మాతో పాటు మీరు కూడా చూద్దురండి. ఫస్ట్ అయితే కోడిగుడ్లు ఉడకబెట్టుకోవాలి కాబట్టి మదను కున్నివి ఏందిరా బూడిద పోస్తున్నారు. బూడిద పోయకపోతే ఏమరా
మాడి వసే వద్దు.
మాడి మసి కాదు, రేపు పొద్దున్న ఇంట్లో వాళ్ళ చేత చేతి నిండా పడతాయి, చేతికి కాళ్ళకి అన్నిటి పడతాయి.
అది కూడగా పెట్టు ఇంకా
నీట్గా పుయ్యాలి దానికి. అది నీళ్ళు పోయాలరా.
కట్టెలు తీయండి ఎవరు.
గుడ్లేరా రఘు, రఘు కమాన్ వంట మాస్టర్ రఘు రావాలమ్మా రావాలమ్మా. ఏ మొదలు
ఓ ఉప్పు ఏంటి?
వేస్తలేరా
తట్టుకోండి సార్ మీరు అట్ట.
తినబడద్దురా మోయ వద్దు.
గుడ్లు ఎంచా పడతారు రఘు ఉడికేసరికి?
10 నిమిషాలు.
అబ్బా మేము ఎంతమంది ఉన్నారా? 7. ఓ మస్తు అయితే.
ठीक है फिर, ठीक है ठीक है ठीक है ठीक है।
ఓకే లవ్లీ. మూత పెట్టరా, ఉప్పు వేయాలా రఘు? మరి ఉప్పు అని చెప్పు గట్టిగా ఇటు చూపి.
ఉప్పు ఉప్పు
మళ్ళీ దాంట్లో చాలొద్దంట.
మూత బరాబర్ పెట్టుకుంటే మూత కాకుండా నల్లంగా అవుతుంది.
సో ఇప్పుడే మా రఘు గాడు 30 కోడిగుడ్లు దీంట్లో దబర్లు వేసి మూత పెట్టిండు. సో ఈ ఒక 10-15 నిమిషాలకి దూడికిపోతాయి. అబ్బా పొంగు వచ్చింది రో, మోసలు కక్కుతుంది అవి గుడ్ల. ఉడికినాయి రే, ఉడికినాయి ఉడికినాయి. ఇప్పుడు ఈ గుడ్లని పొక్కు తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. దింప పడేసేవరు. ఓకే. ఉప్పు వేయడం వల్ల బాగా వచ్చినట్టుండేరా. ఎప్పుడైనా గుడ్లు ఉడకబెట్టుకునేటప్పుడు ఒక రొంత ఉప్పు వేసుకుంటే చూడు ఎంత శుద్ధంగా వచ్చింది గుడ్లు. ఈజీగా వచ్చేస్తున్నాయిరా. నీళ్ళు ఉండాలి, లేకపోతే చేతులను మండిపోతాయి.
చూడండి, గుడ్లు అయితే నీట్గా ఒలిచేసుకున్నాం. ఇప్పుడు ఈ గుడ్లను పక్కన పెట్టుకొని దీనిలో పిండి అయితే కలుపుకుందాం. గుడ్లు ఒలిచి పక్కన పెట్టుకున్న తర్వాత నూనె అయితే పొయ్యి మీద పెట్టుకుందాం. ఈ లోపు కాగుతా ఉంటది మనం పిండి కనుక్కునే లోపు. చూడు, నూనె ఏంద్రా జగడ జగడ ఉంది అనుకోబాకండి, అది కొంచెం చలికి గడ్డ కట్టిపోయింది నూనె. సో అదంతా కరిగి బాగా హీట్ అయ్యే లోపు మనం ఆ పిండి అయితే కలుపుకుందాం. రఘు అయితే పిండి అయితే కలుపుతున్నాడు. ఫస్ట్ టైం వేస్తాను రఘు.
శనగపిండి వేసుకుందాం. ఉప్పు తగినంత, జీలకర్ర,
ఓకే.
ఎర్రగడ్డలు, కొంచెం కారం,
పేరేంది నాడా?
కొత్తిమీర.
పాట పాడుతాను ఏమరా, డ్యాన్స్ చేయరా
నాకు రావులే అబ్బా, నేను డాన్స్ రెండు.
ఒక్క డాన్స్ చేయి. నాగిని ఎవరు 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 ఇరగబడేవు.
చేతితో పట్టుకుని జారిపోవాలి.
Okay okay. Raghu పిండి కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత సుధీర్ అయితే తన సగానికి సగానికి అయితే కోస్తున్నాడు గుడ్లు. రే నూనె మాత్రం భలే గాలిపోయింది రబియా. రే కట్ చేసిన వరకు ఎత్తుకొని రా రే.
తీసుకొని వస్తున్నాము. కాసేపు కాలాలి కాలనీ అండి, అతుక్కొని ఇస్తే కదా.
ఒక పక్కే తిరగట్లా,
కడాయిలు ఎట్టయితే చాలా లేట్ అవుద్దబ్బా.
పుడక పుడక అంటుంది అది.
కింద అందు ఫస్ట్ తీసాను.
వీళ్ళు ఒరే దాంట్లో బాండ్లో పన్నాడు తింటారు ఏంద్రా మీరు? అరే ఒరే
లుంగి పడింది.
అడ్డ అడ్డ చూడు, అడు చూడు, అడు చూడు, ఈడు ఈడు వాడు చూడు. ఏమిరా కొంచెంసేపు ఆగితే ఏమిరా?
నువ్వా?
నేను అసలు తినలేదు అవియా,
ఇందాక బయలేని
పొగలు వస్తున్నాయి కదా నుంచా.
రేకులు వేసినా పేపర్ ప్లేట్లు
నాలుగు ఇప్పుడు మొత్తం అవుతుంది. ముంచుతున్నా దాంట్లో నాలుగు వేసిన చల్లవా? నాలుగు వేసి కళ్ళాన్ని
పడతలే ఉంటారా కొన్ని.
తిరగొద్దంట్రా.
ఇంట్లో అందరు కార్యాలు చేసుకుంటుంటే సంక్రాంతికి మనం ఇది చేసుకోవాల్సి వస్తుంది సంక్రాంతికి.
ఇంట్లో అందరు కార్యాలు చేసుకుంటుంటే Yes super.
జనరల్ దాపెట్టాలి మనం ఇంట్లో. టిఫిన్ బొప్పిన
పటపట అంటున్నాయి అయ్యా అయ్యా. నువ్వు ఎత్తురా గుడ్లు ఎత్తురా
నేనేం చేస్తున్నాను సారీ.
భయ్యా భయ్యా కెదర్ కెదర్
అయ్యా, అది మంట ఎత్తుకుంటుంది. రే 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 మంట ఎత్తుకుంటుంది అయ్యా.
మంట ఎత్తుకోరాదు.
కాలుకి చేతికి
భయ్యా అతనికి
ఏమన్నారా కాలకు పడిందా? చేతికి పడింది.
అతనికి నిద్ర మొత్తం పోయింది.
ఏరా నీకు పడింది నూనె?
ఆవిడ సిర్రెత్తుకునిందా?
తీరు తీరు తీరా తీరా తీరు తీరా.
అది కోడిగుడ్డు సపరేట్ ఇలా
సరే నువ్వు ఎత్తు. ఇది కొరక్ కొరక్ అంటుంది ఇది.
ఆవిడ కూర్చొని మొఖం తీలేదురు.
అబ్బా నిద్ర మొత్తం పోయింది కదరా.
రేకు ఆడ పెట్టరా.
రేగ దగ్గర
నిద్ర ఎట్లయినా కానీ ఆడ కూర్చుని ముఖం తెల్లంగా వచ్చు.
ఏడకు వచ్చిన వాళ్ళకి
చలిగ్గానే ఒక నైట్ ఉండి అన్న పెట్టుకొని పోయినట్టు ఉంటుందా.
బా మొత్తానికి కష్టపడో నష్టపడో మన కోడిగుడ్డు బజ్జీలు అయితే తయారు చేసినాం. కానీ మేము ఏదేదో అనుకుంటాం కానీ యాక్చువల్గా ఇట్ట రావాలా ఇద్దరు బజ్జీ, ఈ పక్క కోడిగుడ్డు ఈ పక్క బజ్జీ ఇట్ట రావాలా. కానీ కొన్ని కొన్ని ఏమో ఊడిపోయి ఎట్టొచ్చినాయి. ఇది అసలు చూడు, దీనికి అసలు పిండే లేదు, ఎట్లుంది అట్టే వచ్చింది. అప్పుడప్పుడు ఇటన్నీ జరుగుతూ ఉంటాయి, ఎందుకంటే మనం బ్యాచిలర్స్ కదా, శాతగాని వంటలు చేసుకుంటూ ఉంటాం. కోడిగుడ్డు బజ్జీల పైన లైట్గా కారిపొడి వేసుకొని నిమ్మదబ్బ పిండుకొని ఎర్రగడ్డతో తింటే అద్దరిపోద్ది. ఆ స్ట్రెచ్చర్ అయితే రెడీ చేసుకుందాం. ఎర్రగడ్డ, ఇడ్లీ కారం, ఇది మెయిన్ ఇంపార్టెంట్ దీనికి. చూడు అక్క ఉండాలి. పైకి వెళ్ళి లైట్గా నిమ్మదబ్బ. మన కోడిగుడ్డు బజ్జీ అయితే రెడీ అయిపోయింది, కుమ్మేద్దాం. అర్ధరాత్రి కోడిగుడ్డు బజ్జీ. బా ఓహో, వేడి వేడి అసలు గొంతంతా కావాలి స్వామి. బా బాబా పిండి మొత్తం అతుక్కోలే కానీ అతుక్కున్న పిండి వరకు మాత్రం కుమ్మేసింది. అబ్బా అదిరిపోయింది.
అదిరిపోయింది అట్టే.
ఎట్టుందిరా?
సూపర్ ఉంది.
అర్ధరాత్రి కోడిగుడ్ల బజ్జీలు అయితే తయారు చేసుకుని తినేసినాం. కానీ మాకు చేయడం కొంచెం అటు ఇటు అయింది కాబట్టి ఒక పక్క గుడ్డు ఒక పక్క పిండి వచ్చింది, కానీ టేస్ట్ మాత్రం భలేగా వచ్చింది. సో ఈ రోజుతో ఈ వీడియో ఎండ్ చేసేద్దాం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా, మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. ఈలోపు మీరు ఒక చిన్న లైక్ వేసుకొని ఈ వీడియో 10 మందికి షేర్ చేసి చూడండిరా నాయనా అని చెప్పండి, ఓకేనా? సరే మరి ఉంటా, గుడ్ నైట్.